నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. నిజమైన పద్మశాలి బిడ్డలారా, నేను పద్మశాలి బిడ్డను అని సగర్వంగా చెప్పుకుంటూ పద్మశాలి సమాజం బాగుండాలని ఆలోచించి అస్సలు సిస్సలైన పద్మశాలి పౌరుషమున్న నా పద్మశాలి కుల బాంధవులారా, ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. ఈ వీడియో షేర్ చేయండి మిత్రులారా. ఆవేదన ఉన్నది, ఆవేశం ఉన్నది, పద్మశాలి సమాజం బాగుండాలని తన్లాట ఉన్నది, కొట్లాట ఉన్నది మిత్రులారా. మన సమాజం కోసం మనం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? మనం కొట్లాడకపోతే ఎవరు కొట్లాడతారు? ఒకసారి ఆలోచించండి. ఎలా అతిపెద్ద జనాభా, అతిపెద్ద ఓటు బ్యాంకు మన పద్మశాలి సమాజానికి ఎట్లాగూ హక్కులు రావడం లేదు. వాటి కోసం కొట్లాడదాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అది పద్మశాలి బిడ్డలుగా మనందరి బాధ్యత కూడా. కానీ అతిపెద్ద పద్మశాలి సామాజిక వర్గంలో కొద్ది మంది మాత్రమే నేత వృత్తి చేస్తున్నారు, పద్మశాలి కులవృత్తిని కాపాడుతున్నారు. మరి ఆ నేత కార్మికుల కోసం ఎవరు మాట్లాడతారు? మనమే కదా మాట్లాడాల్సింది, మనమే కదా కొట్లాడాల్సింది, అవునా కదా మిత్రులారా? మరి గత కొంతకాలంగా ఉపాధి కరువైన నేత కార్మికులు పిట్టలు తిరగా రాలిపోతున్నారు. వారి కుటుంబాలు అనాథలవుతుంది. నేత పరిశ్రమ చిన్నాభిన్నమైపోయింది. మరి వారి కోసం కొట్లాడే బాధ్యత ఎవరిపైన ఉంది? మనపైనే కదా. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో మనం కొట్లాడుతున్నాం, కానీ అవి అమలు కావాలి, వారికి లాభం జరగాలంటే ఎక్కడ మాట్లాడాలి? చట్టసభల్లోనే కదా మాట్లాడేది, అవును కదా? మరి ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా, మరి అసెంబ్లీ సమావేశాల్లో ఉన్న పద్మశాలి బిడ్డ చింతా ప్రభాకర్ గారు ఏం చేస్తున్నట్టు? ఒక్కసారి పద్మశాలి బిడ్డ, నిజమైన పద్మశాలి బిడ్డగా ఆలోచించుకో ఒకసారి. ఇంతమంది రోడ్డు మీద పడ్డరు, ఇంతమంది చచ్చిపోయిన్లు, పేదరికంలో పద్మశాలి బిడ్డలు పస్తులుంటున్నారు. వాళ్ళ కోసం కనీసం నోరు కూడా విప్పలేని స్థితిలో చింత ప్రభాకర్ గారు ఉన్నారా? ఏం చింత ప్రభాకర్ అన్న, ఇదేనా పద్మశాలి పౌరుషం? ఇదేనా జాతీయ ఐక్యత? దళిత బిడ్డ వేముల వీరేశం గారు, ఆయన కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకోవాలి. ఆయన కాలి కొట్టుకున్న సిరి కూడా నీకు లేకపోయా చింత ప్రభాకర్. అరే, గత అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు నుంచి చెప్తూనే ఉన్నాం మాట్లాడమని. మొన్నటికి మొన్న ఫోన్ చేసి చెప్పినాం, నేత కార్మికుడు వీడియో పెట్టిండు, నేను మాట్లాడినా. కనీసం అసెంబ్లీలో పద్మశాలి సమాజ స్థితిగతుల గురించి కూడా మాట్లాడే సోయి లేకపోతే, నువ్వు పద్మశాలికి బిడ్డ పుట్టి పద్మశాలి గురించి మాట్లాడకపోతే ఇక జాతి బిడ్డ ఎట్లయితావన్నా నువ్వు? అరే, మేము మేము గత 5-6 సంవత్సరాలుగా అరే అతిపెద్ద సామాజిక వర్గం కొట్లాడకపోతే పద్మశాలి సమాజం నష్టపోతుంది, రేపటి భవితరాలు నష్టపోతాయని ఉద్యమం చేయడానికి భిక్షమడుక్కుంటూ ఉద్యమం చేస్తున్నాం. కానీ నువ్వు జాతి పేరుతోని చేనేత కార్పొరేషన్ చేసినావు, అప్పుడేం చేయలేదు. ఇలా జాతి బిడ్డగా ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, ఇప్పుడు కూడా ఏం చేస్తలేవు. ఇదే నా పద్మశాలి పౌరుషం? సిగ్గు సిగ్గు శరం తెచ్చుకో అన్న నువ్వు. ఇలా వాట్సాప్లో చూస్తే బండు బండు తిడుతున్నారు నిన్ను. ఇలా వాట్సాప్ మెసేజ్లు పుట్టు పుట్టు తిడుతున్నారు నిన్ను. అరే ఫోన్ చేసి చెప్తున్నాం, వీడియోలు మాట్లాడుతున్నాం, వాట్సాప్లో వైరల్ అవుతుంది. అయినా కనీసం పద్మశాలి గురించి మాట్లాడేటువంటి నోరు కూడా రాలేదు అంటే, ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పుడు కులాన్ని తాకట్టు పెట్టి చేనేత కార్పొరేషన్ తెచ్చుకున్నావు, ఆత్మగౌరవం పేరు మీద అట్ల కులం తాకట్టు పెట్టినావు, ఇలా పద్మశాలి బిడ్డ పేరుతో ఎమ్మెల్యేగా టికెట్ తెచ్చుకున్నావు, గెలిచినావు. కనీసం పద్మశాలి సమాజం కోసం ఒక్క నాలుగు మాట్లాడే సోయి లేదు, సిగ్గు లేదు, శరం లేదు. నీదేం పద్మశాలి పుట్టుక, నువ్వేం పద్మశాలి బిడ్డవు? చచ్చిపోతున్నారు, ఇంతమంది రోడ్డు మీద పడ్డారు, కనీసం మాట్లాడే తెలివి కూడా లేకపోతే ఏం పద్మశాలి నాయకులారా? ఎట్ట వెళ్తున్నారు చింత ప్రభాకర్ నీ సంఘాలకు? ఆలోచించండి పద్మశాలి సోదరులారా. ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి అని తనలాడుతున్నాం కదా. గెలిచిన వాడు పద్మశాలి సమాజం గురించి మాట్లాడకపోతే, నోరు మూసుకొని కూర్చుంటే వాడు జాతి ద్రోహా లేకుంటే ఏంటిది మీరు ఆలోచించండి. ఇప్పుడు చెప్తున్న చింత ప్రభాకర్ అన్న, నీ గురించి మాట్లాడదంటే నువ్వు ఒక స్టేట్మెంట్ ఇయ్యి. పద్మశాలి సమాజానికి నాకు ఎలాంటి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇస్తే నీ గురించి మళ్ళొకసారి మాట్లాడితే నీ చెప్పుతోని కొట్టు. పద్మశాలి కుల బాంధవులు ఆలోచించండి. జాగో పద్మశాలి సమాజమా? మన సమాజం గురించి మనోడు మనోడు మాట్లాడు కానీ పక్కోళ్ళు మాట్లాడతారు. దళిత బిడ్డకు మన సమాజం గురించి పట్టింపు ఉంటుంది కానీ మన జాతిలో పుట్టిన బిడ్డకు మాత్రం మనకు పట్టింపు ఉండదు. జై పద్మశాలి అన్న, చింత ప్రభాకర్ అన్న, సమాజానికి దయచేసి మీ అందరికీ కూడా దండం పెట్టి వేడుకుంటున్నా. ఇక మనం యువ నాయకత్వాన్ని తయారు చేద్దాం. పద్మశాలి సమాజం కోసం కొట్లాడే చురకత్తు లాంటి యువ నాయకత్వాన్ని తయారు చేద్దాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మీ సపోర్ట్ అనేది అందించండి. అట్లాగే పద్మశాలి కుల బాంధవులందరూ కూడా నేను దండం పెట్టి వేడుకుంటున్నా. 5-6 ఏళ్ళుగా కొట్లాడుతున్నాం. ఈ మీడియా వ్యవస్థను చాలా పటిష్టంగా నిర్మాణం చేస్తే అసెంబ్లీలో మన గురించి మనోడు మాట్లాడకున్నా సరే ప్రజాక్షేత్రంలో గట్టిగా కొట్లాడి పద్మశాలి సమాజానికి రావాల్సిన ప్రతి హక్కు సాధించుకోవాలన్నదే మా లక్ష్యం, మా గమ్యం. కాబట్టి నిజమైన పద్మశాలి కుల బాంధవులారా, కొద్దిగా పద్మశాలి ఉద్యమ వ్యవస్థ కోసం, ఈ మీడియా వ్యవస్థ నిర్మాణం కోసం దయచేసి మాకు సపోర్ట్ అందించండి.
ఓటు బ్యాంకే కీలకం. వీళ్ళ రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం.
అంత పెద్ద ఓటు బ్యాంకున్న మనము రాజకీయంగా భిక్ష చేస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం భిక్షగాళ్ళం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ భిక్ష మాత్రం అవసరం లేదు, రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం రాజకీయ ప్రకంపన.